హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి, మా ఇంటి దగ్గర అయితే ఎంత చక్కటి వాతావరణం ఉంటుందో. అలాగేనండి, నేనైతే ఇంట్లో లేనప్పుడు ఇండ్లు చూడండి ఎలా తయారైందో, ఎక్కడ పాత్రలు అక్కడ పెట్టేసినారు. ఇది Tuesday లాగండి. ఆ రోజైతే ఏదో వర్క్ ఉన్నందుకు మేము ఆఫీస్కి వెళ్ళాము. వచ్చేసరికి ఇంట్లో పనంతా ఎక్కడక్కడే ఉంది. ఈవినింగ్ లాగండి ఇదంతాను. ఇంక అన్నీ అయ్యలేదనేసి పాత్రలన్నీ బయట అయితే వేసేసుకున్నాను. బయట తిరిగి వచ్చినప్పుడు మైండ్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందన్నమాట పనులన్నీ చేసుకొని వచ్చిన తర్వాత. అందుకని ఇంక ఇంట్లో అయితే షింక్లో కడగబుద్ధి కాలేదని ఇంకా బయట అయితే వేసుకున్నాను పాత్రలు నేను. బయట అయితే బాగా గాలి అయితే బాగా చల్లగా వీస్తూ ఉంటుంది. అలాగే పక్షులు అరుపులు, అలాగే చెట్లు చూసుకుంటా బాగా చక్కగా తొందరగా కడిగేయచ్చు, బాగా మైండ్ పీస్ఫుల్గా ఉంటుందని బయట అయితే వేసుకున్నాను పాత్రలు నేను. పాత్రలన్నీ కడిగేసేసి ఇంకా తర్వాత అయితే ఇల్లంతా కొంచెం మాప్ పెట్టేసుకుందామని ఇల్లంతా పెట్టేసుకున్నాను. కొంచెం లైజాల్ అది వాడేసి నీళ్ళలోకి వేసుకొని కొంచెం ఉప్పు పసుపుతో కొంచెం వేసుకొని వాటర్లోకి ఇల్లంతా ఒకసారి అట్లా మాప్ పెట్టేసుకున్నాను. పెట్టిన తర్వాత ఇల్లంతా చూడండి చక్కగా అయితే అలకేసుకున్నాను అంతాను. మాప్ పెడితే ఇల్లు కొంచెం బాగుంటుంది, లేకుంటే ఏదో గలీజ్గా ఉంటే ఇంట్లోనే మనశ్శాంతిగా ఉండదు. మార్నింగ్ క్లీన్ చేద్దామంటే కుదరలేదు, ఆఫీస్ వర్క్ ఉంటే కొంచెం పోయినాం బయటికి. వచ్చిన తర్వాత అయితే క్లీన్ అన్నా చేసేసుకుందామని ఇల్లంతా కొంచెం ఒకసారి మాప్ పెట్టుకున్నానండి. లాంగ్ వీడియోలో వాయిస్ ఇవ్వడం అంటే కొంచెం కష్టమేనండి. మాట్లాడుతున్నాం కానీ కొంచెం భయం వేస్తుంది, ఏదైనా తప్పు మాట్లాడతామేమో అనేసి. ఇంకో ఇది ఫస్ట్ లాంగ్ వీడియోలో కాబట్టి వాయిస్ కొంచెం ఏమైనా అటు ఇటు ఉన్నా కూడా ఏమనుకోకండి. మీ సపోర్ట్ చేస్తే మంచిగా వీడియోలు తీయచ్చు, మంచిగా వాయిస్ కూడా ఇచ్చుకోవచ్చు. వ్యూవర్స్ సపోర్ట్ లేకోకుంది సబ్స్క్రైబర్స్ రారు, యూట్యూబ్ నుంచి పేమెంట్స్ కూడా రావండి. చూడండి, అంతా క్లీన్ చేసిన తర్వాత అయితే కిచెన్ అయితే ఎంత బాగుందో. ఒకసారి అయితే ఇద్దరు గడప దగ్గర కూడా అంతా ముగ్గేసేసుకున్నాను. ఇల్లంతా మాపెట్టిన తర్వాత చూస్తే ఎంత మనసుకు హాయిగా అనిపిస్తుందో. షింక్ కూడా క్లీన్గా ఉంది, స్టవ్ గట్టు కూడా అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఈ వాటర్ ప్యూరిఫైడ్ అయితే వాటర్ వేస్ట్ వాటర్ అయితే అట్లా బిందెలో పెట్టుకునేసి మళ్ళీ అవి కూడాను పాత్రలు కడిగేదానికి, ఇల్లు తుడుచుకోవడానికి వాడుకుంటాను. వాటర్ అయితే వేస్ట్ చేసుకోను. అయితే క్లీన్గా ఉందండి. ఇంకా అలాగే ఈవినింగ్ అయితే దీపారాధన అయితే చేసుకున్నాను. ఈ ఛానల్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మంచి వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ చాలా అవసరం అండి. Thank you for watching అండి. Please subscribe.